Welcome to Open Talk. నేను విజయ్. కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డును ప్రకటించింది. వివిధ రంగాల్లో విశేష కృషి చేస్తున్న వారికి ఈ పద్మ అవార్డులు ఇస్తారు. ప్రముఖ హరికథా కళాకారిణి ఉమామహేశ్వరి గారికి ఈ అవార్డును వరించింది. దీనికి సంబంధించి ఉమామహేశ్వరి గారు మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి ఉమామహేశ్వరి గారు.
నమస్కారం అండి.
కంగ్రాచులేషన్స్ అండి. ముందుగా ఈ అవార్డు మీకు రావడం చాలా సంతోషంగా ఉంది ఒక తెలుగువాడిగా. ఉమామహేశ్వరి గారు, ప్రతిష్టాత్మకంగా అవార్డు ఇది మీకు రావడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్కారం అండి. ఈ padma shri award రావడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇది అనన్య సామాన్యమైనటువంటి విషయం అండి. ఒక కళాకారిణిగా ఈ అవార్డు రావడం అనేది నేను చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం, మా తల్లిదండ్రులు వారి గర్భాన పుట్టినటువంటి వేళ విశేషం. అంతేకాకుండా నాకు ఈ విద్యను నేర్పించినటువంటి జమీందారులైన శ్రీ సర్వారాయ హరికథ సంస్థాపకులైన శ్రీ ఎస్పీబీకే సత్యనారాయణరావు గారు, అంటే కేంద్ర మంత్రిగా కూడా చేశారు వారు. వారి ధర్మపత్ని శ్రీమతి రాజరాజేశ్వరమ్మ గారు సర్వారాయ హరికథ గురుకులాన్ని స్థాపించి కేవలం ఆడపిల్లలకు మాత్రమే ఈ హరికథ అనే విద్యను నేర్పిస్తున్నారు. ఒకవైపున మగపిల్లలకు వేద వేద పాఠశాలను ఒకటి పెట్టి నేర్పిస్తున్నారండి. ఇలా వారే ఉచితంగా భోజన వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి మాకు అన్నీ ఎంతో కన్నబిడ్డల కన్నా మిన్నగా చూస్తూ ఈ రెండు పాఠశాలను చూసుకుంటున్నారు. అందులో మా ఆడపిల్లలంటే మరీ ఎంతో ప్రేమగా అసలు చాలా డిసిప్లిన్గా చూస్తూ ఉంటారండి. అది
మేడం, అలాగే హరికథా కళాకారిణి కావాలని మీరు ఎందుకన్నారు? ఇదే కెరీర్గా ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది? అంటే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే నేను మాది మచిలీపట్నం, మా నాన్నగారు నాదస్వర విద్వాంసులు, అమ్మమ్మ కొంతవరకు సంగీతం ఆవిడకు కూడా తెలుసు, పాడుతుంటారు. అయితే వారిద్దరికీ హరికథలంటే చాలా ఇష్టం. మా బందర్లో మచిలీపట్నంలో ఎందరో హరికథకులు నిష్ణాతులైనటువంటి వారందరూ కూడా వచ్చి కథాగానాలు చేస్తూ ఉండేవారు. అందులో ముఖ్యంగా padma shri award గ్రహీత శ్రీ సచ్చిదానంద శాస్త్రి గారు నలభై రోజులు హరికథాగానం మహాభారతం చెప్పారంటే ఇక సినిమా హాల్లో థియేటర్లో ఎవరు ఉండేవారు కాదండి. వారి దగ్గర వారి హరికథకి మాత్రం అందరూ అటెండ్ అయిపోయారు. వేలాది మంది జనం మా చిన్నప్పుడు వచ్చేవారు. సినిమా మేనేజర్స్ కూడా వచ్చి, బాబు దసరా దాసు గారు హరిదాసు గారు ఎప్పుడైపోతుంది మాకు, మేము చాలా నష్టాల్లో ఉన్నామండి అని చెప్పి దండం పెట్టేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉండేవారు. అయితే మా తల్లిదండ్రులకి ఈ సంగీతం పట్ల అభిరుచి ఉండటం వల్ల రోజు వారి ఆ హరికథా గానానికి తీసుకెళ్ళేవారు. సచ్చిదానంద శాస్త్రి గారి హరికథ అంటే చాలా ఇష్టం. చాలా అన్నీ నారాయణదాసు గారు ఏ విధంగా తను ఆడుతూ ఆట ఆట పాట మాటల మేటి అని ఆదిభట్ట నారాయణదాసు గారికి పేరు. ఆట అంటే నృత్యం, పాట అంటే సంగీతం, మాట అంటే సాహిత్యం. ఈ మూడు కూడా ఎంతో పటిష్టంగా చేసేటువంటి వ్యక్తులు ఈ మన సచ్చిదానంద శాస్త్రి గారు, ఆదిభట్ట నారాయణదాసు గారి తర్వాత.
ఓకే.
దాంతో అందరినీ కూడా ఆకట్టుకునేవారండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా ఎవరు మిస్ అయ్యేవారు కాదు. వారు వెళ్తుంటే నేను కూడా చిన్నదాన్ని, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసులో వెంట వెళ్ళేదాన్ని. వద్దని వారించినా వినేదాన్ని కాదు. వెళ్ళి నేను కొంతవరకు విని కొన్ని ఒకవేళ నిద్రొస్తే పడుకుని మళ్ళీ లేచి అలా వింటూ ఉండేదాన్ని. అలా నలభై రోజులకి అటెండ్ అయ్యేదాన్ని నేను కూడా. ఆ వినడం అలా ఇంటికి వచ్చిన తర్వాత వారు పాడే ప్రార్థన పాటలు అవి ఇవి కూడా ఇంటికి వచ్చి ఒక చిన్న అగ్గిపెట్టిని చిరతలుగా చేసుకుని నేను కూడా ఆ ప్రా పాటలు పాడుతూ నాకు ఏదో తోచిన మాటలు ఊరికినే ఇంట్లో అంటూ ఉండేదాన్ని అనమాట. ఏదో హరికథ చెప్తున్న ఫీలింగ్ అనమాట.
ఓకే.
దాంతో మా ఇంట్లో మా తమ్ముడు, మా అన్నదమ్ములు వాళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడా ఎంతో సంతో నవ్వుతూ ఉండేవారు.
ఓకే.
మా అన్నయ్య ఏమో ఒక పెట్టి మీద కూర్చుని ఏదో మృదంగంలాగా తను రిధం చేసేవాడు అనమాట.
ఓకే.
అలా ఆ విధంగా చేస్తుంటే మా నాన్న ఆ అమ్మాయి కూడా హరికథ నేర్పిస్తే బాగుంటుందేమో, ఇది ఎంతసేపు హరికథ పట్టు చిరతల్లాగా పట్టుకుని ఇంట్లో పా ప్రాక్టీస్ చేస్తోంది అని అనేవారనమాట. అయితే నాకు పదమూడో సంవత్సరం తొమ్మిదో తరగతి చదువుతున్నాను. అప్పుడు కపిలేశ్వరపుర జమీందారు గారి భార్య రాజరాజేశ్వరమ్మ గారు, చల్లపల్లి రాణి గారి మేన రాజాగారి మేనకోడలు. వారిది మచిలీపట్నమే, రామనాయుడుపేట మా ఇంటికి దగ్గరలోనే వారి పెద్ద భవనం. అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు. నా పాటని మా దానిలో మా స్నేహితులు ఉన్నారు ఆ బంగ్లాలో. నేను ఎప్పుడన్నా సింహాల మేడ అంటారు అది, సంగీతానికి వెళ్ళి వస్తున్నప్పుడు ఆ పిల్లలు ఆపేసేవారు. లోపలికి తీసుకెళ్ళి ఏదైనా పాట పాడు అని అంటూ అంటూ ఉండేవారు. అనుకోకుండా మా రాణిగారు అక్కడికి రావడం జరిగింది. నాకు తెలీదు. ఆ పాట విన్నారు, ఎవరు పాడిందని అమ్మాయిని పిలవండి అని అన్నారు. నేను వెళ్ళడం జరిగింది. అమ్మా సంగీతం నేర్చుకుంటున్నావా అంటే, అవునమ్మా. అయితే మేము ఒక స్కూల్ పెట్టాం, హరికథ గురుకులాన్ని పెట్టాం. దానిలో ఫ్రీగానే భోజనాలు, వసతి, మీకు బట్టలు, వైద్య సదుపాయాలు అన్నీ ఉంటాయి. మరి నువ్వు మా స్కూల్కి రావచ్చు కదా, మా మామయ్య గారి పేరున సర్వారాయ హరికథా గురుకులాన్ని పెట్టారు అని అన్నారమ్మా అన్నారండి. అనేటప్పటికీ ముందు అలాగేనమ్మా వస్తాను అని వారి మాట తీసేయకుండా అన్నాను. అన్నాను కానీ మా తల్లిదండ్రులను విడిచిపెట్టి ఎప్పుడూ గుమ్మం దాటలేదు. నాకు ఇంట్లో అందరం నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు. అది తలుచుకుని వీళ్ళని విడిచిపెట్టి ఎట్లా ఉండాలి, అమ్మో నేను వెళ్ళనని వాళ్ళతో చెప్పలేదండి.
ఓకే.
ఆ తరువాత మళ్ళీ స మరుసటి సంవత్సరం వారు వచ్చి ఇంకొక వ్యక్తిని పంపించి మా ఇంటికి మళ్ళీ నన్ను తీసుకెళ్ళి మా ఎందుకని రాలేదు అనేసని మా నాన్నగారిని అడిగితే, అసలు మాకు తెలియదమ్మా, లేకపోతే మీ అంటే మీ వంటి మహనీయులు అడిగితే మేము పంపించకపోవడం అని చెప్పి వారు జమీందారు గారి భార్యతో చెప్పారు. అప్పుడు ఇంకా వెంటనే నాకు ఆ సంవత్సరానికి టెన్త్ క్లాస్ పూర్తయిందండి. టెన్త్ క్లాస్ పరీక్షలు రాసిన మూడో రోజు మూడో రోజునే నన్ను తీసుకెళ్ళిపోయి పాఠశాలలో అప్పచెప్పేశారు.
ఓకే.
అప్పుడే అప్పుడే వారి అబ్బాయి పెళ్ళని వారు మద్రాసు వెళ్ళిపోవడం, ఆ గురువు గారు పిల్లలందరికీ సెలవులు ఇచ్చేయడం, వెళ్ళిపోతుంటే నేను కూడా వచ్చేస్తాను, నేను ఉండలేను నాన్న అని అంటే లేదు అని ఆయన బలవంతంగా ఆపేసి వారి ఇంట్లో పెట్టుకుని ఒక ఇరవై రోజుల్లో నాకు వారి గౌరీ కళ్యాణం అనేటువంటి హరికథని కంప్లీట్ చేసేసారు. మా రాణిగారు వారు మద్రాసు నుంచి వచ్చేటప్పటికి నేను ఒక నెల నెల పదిహేను రోజుల్లో నా కథ పూర్తయిపోయిందండి. వారు వరలక్ష్మి వ్రతం చేసుకుని నీ హరికథ వినాలనుంది పెట్టు అని నువ్వు చెయ్యి అని అన్నారండి. అనేటప్పటికీ మా గురువుగారి ఆజ్ఞతోటి వెళ్ళి చెప్పాను. దాంతో వారందరూ ముగ్ధులైపోయారు. మాది బందరు కాబట్టి కళలకు నిలయం అది మచిలీపట్నం అంటే.
ఓకే.
మా ఊరమ్మాయి ఒక కళాకారుల కుటుంబంలోంచి వచ్చింది, చూసారా నెల రోజుల్లోనే అమ్మాయి ఒక కథాగానం నేర్చుకుందంటే మనకి మంచి అభివృద్ధి చెందేటువంటి కళాకారిణి మనకి వచ్చింది మన స్కూల్ కానీ ఎంతో సంతోషించి అసలు నన్ను కాలు కింద పెట్టకుండా వారి సొంత అమ్మాయిలాగానే చూసుకున్నారండి.
ఓకే. ఇంట్లో నుంచి అయితే ఫుల్ సపోర్ట్ మీకు ఉంది, కానీ మీరే కొంచెం భయపడ్డారు.
అవునండి. భయపడ్డాను.
ఓకే. ఈ ఈ టైంలో ఈ పీరియడ్లో మీరు శిక్షణ పొందిన కాలంలో ఎలా గడిచింది, అక్కడ ఎలా ఉండేది, మీ మీ విద్యాభ్యాసంలో ఎలా అనిపించింది?
అది ఒక విలేజ్, పల్లెటూరండి, ప్రశాంతమైన వాతావరణం. ఓ ప్రక్కనేమో వేదఘోష, తర్వాత మా ప్రక్కన అసలు ఆ వీధిలో దివాణం అంటారు. వారి ఆ సంస్థానంలో ఏ ప్రతి నెల పదిహేను రోజులకి అలా ఏదో ఒకటి, ఏదో ఒక ఉత్సవం, ఏదో ఒక పండుగ, ఎంత ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణమే. ఆ దంపతులు ఏవో ఒకటి చేస్తూ ఉండేవారండి. ఎప్పుడు చూసినా ఆ ఆనందం కొంతవరకు అనిపించేది. ఆ తరువాత కొన్ని ఆ పరిసరాలను మర్చిపోయి ఉన్నా ఈ ఇంటి గురించి ఏకాంతంగా ఉన్నప్పుడు ఏడుస్తూ కాలక్షేపం చేసేదాన్ని నేను.
అదే అదే.
తర్వాత మా నాన్నగారు అమ్మాయి ఉండలేకపోతుందమ్మా తీసుకెళ్ళిపోతానని వచ్చారు ఒకసారి. నేను ఉత్తరం రాస్తే, అలా అని పెట్టుకోవద్దండి, ఎక్కడెక్కడికో దేశ దేశాలకు వెళ్ళి నేర్చుకుంటున్నారు చదువులు నేర్చుకోవాలంటే.
అవును.
ఇప్పుడు మీ అమ్మాయి పక్కనే కదా, నేను నెల నెల వస్తూ ఉంటాను, బందరు వచ్చినప్పుడు తీసుకొస్తాను, మీరెవరు బెంగ పెట్టుకోవద్దు, నేను ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటున్నాను కదా అని ఆమె వారు మాట ఇచ్చేటప్పటికి ఇంకా మా నాన్నగారు వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత మాకు నిష్ణాతులైనటువంటి గురువులు పెట్టారండి. ఆ దానిలో అసలు హరికథా పాఠశాల పెట్టడానికి కూడా కారణం పద్మశ్రీ డాక్టర్ నటరాజ్ రామకృష్ణ గారు, హైదరాబాద్. చాలా గొప్ప ఆంధ్రనాట్యం పేరిణిలో చాలా సృష్టికర్త వారు. వారు చాలా నిష్ణాతులైనటువంటి మహనీయుడు ఆయన. వారికిను జమీందారు గారికి మిత్రత్వం ఉండేది.
ఓకే.
దాంతో నేను పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు మీ జన్మ సార్థకతం అవ్వాలంటే ఒక వేద పాఠశాలను పెట్టమన్నారండి, నేను పెట్టాలని అనుకుంటున్నాను. ఇంకొకటి సంగీత కళాశాల కానీ నృత్య కళాశాల కానీ పెట్టాలని ఉంది, ఏమిటి మీ అభిప్రాయం అని అడిగితే, ఈ రెండింటినీ ప్రభుత్వం పోషిస్తోంది, వద్దు, చాలా కళాశాలలు ఉన్నాయి.
ఉమ్.
వంద సంవత్సరాల క్రిందట శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ట నారాయణదాస్ గారు చాలా నిష్ణాతులు, మూడు భాషల్లో అనర్గళంగా వారు మాట్లాడతా మాట్లాడతారు. సంస్కృతం, ఇటు అచ్చ తెలుగు, ఇటు తెలుగు, షేక్స్పియర్ రచించినటువంటి ఇంగ్లీష్ కావ్యాలను కూడా ఆయన సంస్కృతంలో రాసినటువంటి దిట్ట. అటువంటి వాడు మళ్ళీ పుట్టలేదండి. మీరు వారి ప్రక్రియలో ఒక పా పాఠశాలను, హరికథ పాఠశాలను నడపండి, మీ నాన్నగారి పేరు నా పాఠశాల పేరు పెట్టి చాలా అద్భుతంగా పేరు వస్తుంది మీ స్కూల్కి అని చెప్పారంట.
ఓకే.
ఆ దానితోటి వారు ఆ పాఠశాలను పెట్టారు, సర్వారాయ హరికథ పాఠశాల.
ఓకే.
అది దాంతో కేవలం ఆడపిల్లలకి, మగపిల్లలు కూడా ముందు వచ్చారు. మళ్ళీ తర్వాత చాలామంది వెళ్ళిపోయి ఒకరిద్దరే వచ్చేటప్పటికి అయినా మగపిల్లలు వద్దు మనకి అని కేవలం ఆడపిల్లల కొరకే ఈ పాఠశాలని పెట్టారండి. అప్పటి యాభై సంవత్సరాలైంది.
అలాగే ఉమ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎందరో నేర్చుకుని బయట ప్రదేశాలు అనేక చోట్ల కథాగానాలు చేస్తూ వారు వారి జీవనోపాధిని పొందుతున్నారు.
మీరు హరికథ శిక్షణా కాలంలో ఉన్న మీతో పాటు నేర్చుకున్న వాళ్ళలో మీతో టచ్లో ఉన్నారా? మీకు padma shri award రావడం పట్ల వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
ఓ మహదానంద పడిపోయారు. ఒక్క మా స్నేహితులే ఏంటి, మొత్తం నాకన్నా పెద్ద హరిదాసులందరూ కూడా ఈ నా కిందటి సంవత్సరం సచ్చిదానంద శాస్త్రి గారికి పద్మశ్రీ వస్తేనే గురువుగారండి మేమందరం కూడా మీ హరికథ మేము నారాయణదాసు గారిని చూడలేదు, మీరే నారాయణదాసు గారు అన్నట్లుగా మేము ఫీల్ అవుతూ ఉంటామండి. అట్లాంటిది మీకు పద్మశ్రీ వరించడం మా అందరికి వచ్చినట్లుగా మేము ఆనందపడుతున్నాం అని వారు చెప్పేటప్పుడు వారికి చెప్పేటప్పటికి ఎంతో ఆనందపడ్డారండి. ఇక నాకు వారందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చిన్న మా మేమందరం కలిసి చదువుకున్న అమ్మాయిలు, మాతో మా స్కూల్లో చదువుకున్న వారు, నాకంటే చిన్నవారు అందరూ కూడా ఇక ఫోన్లు ఎంత ఎంతో బాగా ఫోన్లు చేస్తూ వారందరూ కూడా ఎంతో ప్రశంసిస్తూ మా అందరికి వచ్చినట్లుగా మేము ఫీల్ అయిపోతున్నాము అక్కయ్య గారు, మీ మీకు ఈ padma shri award రావటం చాలా ఆనందదాయకంగా ఉంది, మేము ఒక పండగ చేసుకుంటున్నాం అని చెప్పేసి అని అందరూ ఫోన్లు చేస్తున్నారండి.
Open Talk లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.